హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని అయితే నేను కోరుకుంటున్నానండి. నా పేరైతే రమ అండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజైతే నేను కొన్ని మనం రోజు చేసుకునే పనుల్లో ఆదా ఎలా చేసుకోవాలనేది నేను చెప్తానండి. వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది. మనం రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం అయితే ఒక గంట రెండు గంటలైనా పర్వాలేదండి, ముందుగా కడిగి నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకున్న తర్వాత పైన ఇంకో గిన్నెతో పై అసరులాగా పెట్టుకోవాలండి. ఆ నీరు అంతా అవ్వేటప్పటికి నీళ్ళు బాగా వేడవుతాయండి. నీళ్ళు కూడా వేసుకోవచ్చు అవసరమైతేనే. అలాగే పప్పు కూడా ఇదే విధంగా ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే పప్పు ఉడకడం కూడా ఈజీ అయిపోతుందండి. తర్వాత ఏమో గుడ్లు కూడానండి, గుడ్లు శుభ్రంగా కడిగేసుకుని ఎసర్లో వేసేసుకుంటే అవి కూడా ఉడికిపోతాయండి. గ్యాస్ అయితే ఇలా కూడా సేవ్ అవుతుంది. మనం ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అండి మనం ఇంట్లో నిత్యావసర వస్తువులలో ఎంతో ఆదా చేయొచ్చు అని అయితే నా ఉద్దేశం అండి. నేనైతే ఈరోజు ఆవు పెట్టిన పులిహోర అయితే చేస్తున్నాను. ఆవు అంటే ఏం లేదండి, మన ఆవాలును ఎండుమిరపకాయలు ఒక గంట ముందు నానబెట్టేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. అన్నం వండేసిన తర్వాత వేడి మీద అయితే అందులో కలిపేస్తే అండి పులిహోర అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టెంపుల్లో పెట్టిన పులిహోరలాగా అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇందులో పుదీనా కూడా వేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చి